మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగన్ని పొగుడుతున్న నక్షత్ర చెంప పగలగొడుతుంది అపూర్వ. ఏంటి మమ్మీ ఇలా కొట్టావు అని నక్షత్ర అడుగుతూ ఉంటుంది. నువ్వు కాకబట్టే చెంపదెబ్బతో సరిపెట్టాను, అదే ఇంకొకరు అయి ఉంటే ఈ పాటికి నేను ప్రాణాలే తీసేసి ఉండేదాన్ని. లేకపోతే ఆ గగన్ గారిని నువ్వు పొగడమేంటి, వాడి గురించి నీకేం తెలుసని ఇలా మాట్లాడుతున్నావు అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. అంటే వంశీకి సారీ చెప్పి ఇందు పెళ్లి జరిగేలా చేస్తున్నాడు కదా, అందుకే సూపర్ అంటున్నాను అని నక్షత్ర అంటూ ఉంటుంది. వాడి గురించి ఏం తెలుసా నీకు, వాడు ముందు వాడు ఈ పెళ్లిని ఆపాలని చూశాడు, అది కుదరలేదు. అందరూ వాడి వల్లే ఈ పెళ్లి ఆగిపోతుందని చెప్పేసరికి వాడికి ఎక్కడ చెడు పేరు వస్తుందని వెళ్ళి క్షమాపణ చెప్పేసి వచ్చాడు. వాడే చెడగొట్టాలని చూశాడు, ఏది కుదరకపోయే కొందికి ఇది క్షమాపణ చెప్పాడు. వాడి గురించి ఇంకోసారి ఇలా మాట్లాడేవి అనుకో, నేనేం చేస్తానో నాకే తెలీదు అని అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇంకెప్పుడు ఆ గగన్ గారి గురించి ఎవ్వరు కూడా ఈ ఇంట్లో మాట్లాడకూడదు అని అపూర్వ చెప్తూ ఉంటుంది. ఏంటి మీరు ఇంకా అలాగే చూస్తున్నారు, కానివ్వండి, త్వరగా ఈ మంగళ స్నానాలు పూర్తి చేయండి అని అపూర్వ చెప్తూ ఉంటుంది. అక్కడున్న ముత్తైదువులందరూ మళ్ళీ ఇందుకి పసుపు రాస్తూ ఉంటారు. ఏంటి ఆ పసుపు రాయడం, పసుపు రాస్తే నల్లగా ఉన్నదంతా కూడా తెల్లగా వచ్చేయాలి అని అపూర్వ చెప్తూ ఉంటుంది. అపూర్వ చాలా గట్టిగా పసుపు రాస్తూ నొక్కేస్తూ ఉంటుంది. ఇంకా అపూర్వ నక్షత్రం ఉన్న కోపాన్నంతా కూడా బ్యాలెన్స్ చేయడానికి ఇందు మీద చూపిస్తూ ఉంటుంది. సరిపోయింది అని ఇందు మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా నక్షత్ర కాఫీ షాప్లో ఇద్దరు ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ ఉంటుంది. ఏంటే మీ అమ్మ నిన్ను కొట్టడం ఏంటి, ఎప్పుడు నిన్ను మీ అమ్మ పల్లెత్తు మాట కూడా అంత కదా, మాకు చాలా షాకింగ్గా ఉంది అని వాళ్ళ ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. అవునే, నేను మా బావ చాలా మంచివాడు అని చెప్పాను, అందుకే మా అమ్మ నన్ను కొట్టింది అని నక్షత్ర చెప్తూ ఉంటుంది. ఏంటి చరణ్ గురించి మాట్లాడావా అని ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. లేదే, మా గగన్ బావ గురించి మాట్లాడానే అని చెప్తూ ఉంటారు. ఏంటే గగన్ గురించి నువ్వు ఎలా పాజిటివ్గా మాట్లాడుతున్నావు, మన పర్సు తగిలిందనే పర్సు నువ్వు తగలబెట్టేసావు, అలాంటిది నువ్వు ఇప్పుడు గగన్ని మంచివాడని మీ అమ్మ ముందే మాట్లాడడం ఏంటే, ఈరోజు మాకు షాకుల మీద షాక్ ఇస్తున్నావేంటే, మరి మీ అమ్మ నిన్ను చెంపపగలు కొట్టుకుంటా ఇంకేం చేస్తుంది అని వాళ్ళ ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. లేదే, మా గగన్ బావ చాలా మంచివాడు, నేను మా గగన్ బావని ప్రేమిస్తున్నాను, మా గగన్ బావ అంటే నాకు చాలా ఇష్టం అని నక్షత్ర చెప్తూ ఉంటుంది. మాటకు ముందు ఒక బావ, మాటకు తర్వాత ఒక బావ, ఇలా బావ బావ అని మాట్లాడుతుంటే ఇది పీకల్లోతు ప్రేమలో కూరుకుపోయిందని ఇంకా నీకు అర్థం కావడం లేదా అని వాళ్ళ ఫ్రెండ్ ఇంకో ఫ్రెండ్తో చెప్తూ ఉంటుంది. మీ అమ్మకి తెలిస్తే నీ ప్రాణాలు తీసేస్తుంది, నువ్వు మీ గగన్ బావని ప్రేమించడం ఏంటి అని వాళ్ళ ఫ్రెండ్ అడుగుతూ ఉంటుంది. ఎవరు ఏమన్నా సరే, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సరే, నా ప్రాణాలు తీసేస్తానని మా అమ్మ చెప్పినా సరే నేను మా గగన్ బావనే పెళ్లి చేసుకుంటాను, నేను మా గగన్ బావనే ప్రేమిస్తున్నాను, ఆయనతోనే నా జీవితం అని నక్షత్ర చెప్తూ ఉంటుంది. అలా గగన్ గురించి చెప్తూ ఉంటే నక్షత్ర ఊహల్లో తేలిపోతూ ఉంటుంది.
తర్వాత గగన్ సైట్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. భూమి క్యారేజ్ మోయలేక మోస్తూ గగన్ గారు అంటూ పిలుస్తూ ఉంటుంది. గగన్ పైనుంచి కిందున్న భూమిని చూస్తూ ఉంటాడు. ఏంటి అని అడుగుతూ ఉంటాడు. ఒకసారి కిందికి రండి అని భూమి పిలుస్తుంది. ఆ ఏంటో చెప్పమని గగన్ కిందికి వస్తాడు. నేను మీకోసం క్యారేజ్ తీసుకొచ్చానండి అని చెప్తూ ఉంటుంది. ఏంటి అందరికీనా అని గగన్ ఆ క్యారేజ్ చూసి అందరు అడుగుతూ ఉంటాడు. లేదండి మీకొక్కరికే తెచ్చాను అని భూమి చెప్తూ ఉంటుంది. నేనేమైనా బకాసురుడు బ్రదర్ అనుకుంటున్నావా అని గగన్ అడుగుతూ ఉంటాడు. తిన్నంత తినండి అంతే కదా అని భూమి అంటుంది. నేను ఆన్లైన్లో ఆర్డర్లు పెట్టుకుంటాను కదా, నువ్వెందుకు తీసుకొచ్చావు, నేను చెప్పలేదు కదా అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటారు, హాస్పిటల్కి వెళ్తారు మీరు, అందుకే నేను తీసుకొచ్చాను అని భూమి చెప్తూ ఉంటుంది. ఏంటి నువ్వు తీసుకొచ్చావా అని గగన్ అడుగుతూ ఉంటాడు. అంటే ఆంటీ తీసుకువెళ్ళమన్నారు, నేను తీసుకొచ్చాను, రండి భోంచెదురు అని భూమి అంటూ ఉంటుంది. సరే అక్కడ పెట్టు అని గగన్ అంటాడు. ఒంటి గంట అయింది, ఇప్పుడే తినేయాలి, లేట్ చేయకూడదు అని భూమి చెప్తూ ఉంటుంది. సరే అక్కడ పెట్టు, వస్తున్నా అని గగన్ వర్కర్స్తో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే భూమి ఇప్పుడు ఆయన వచ్చాడంటే ఆయన చేతులతో ఆయనే తింటాడు, ఆయనకి నేను తినిపించాలి కదా, ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంటూ పక్కనే ఉన్న ఒక వార్నిష్ బాటిల్ని తీసుకొని పక్కన పెడుతుంది. అప్పుడే గగన్ గారు రండి రండి అని ప్లేట్పై గరిటతో కొడుతూ మాటి మాటికి భూమి పిలుస్తూ ఉంటుంది. వస్తున్నా ఆగు ఆగు అని గగన్ చెప్తుంటా ఉంటాడు. కానీ భూమి వినకుండా మాటి మాటికి పిలుస్తూ ఉంటుంది. దాంతో గగన్ కోపంగా ఏ వస్తున్నాను చెప్తుంటే కూడా నువ్వు అలా ఎందుకు పిలుస్తావు అని నీకు బుద్ధుందా అని తిడుతూ ఉంటాడు. నేను వర్క్లో బిజీగా ఉంటే నువ్వు అన్నిసార్లు పిలవడం అవసరమా, కోట్ల ప్రాజెక్టు తెలుసా అని గగన్ భూమిని తిడుతూ ఉంటాడు. అప్పుడే భూమి వాటర్కు బదుల వార్నిష్ని చేతులు కడుక్కోవడానికి గగన్ చేతులపై పోస్తూ ఉంటుంది. కాసేపు ఉన్న తర్వాత గగన్ తేరుకుంటాడు. ఏ ఏంటిది, వాటర్ కాదు ఇది, వార్నిష్ వేస్తున్నావు అని గగన్ అడుగుతూ ఉంటాడు. అయ్యో హ్యాండ్ వాష్ లిక్విడ్ అనుకున్నానే, ఇది వార్నిషా అని భూమి ఏమీ తెలియనట్టు అడుగుతూ ఉంటుంది. సరే ఇప్పుడు వాటర్తో కడుక్కోండి అని వాటర్ పోస్తూ ఉంటుంది. అలా వాటర్తో కడుగుతున్నా కూడా బాగా నురగ వస్తూనే ఉంటుంది. అదేంటి ఎంత వాటర్ పోస్తున్నా ఇలా నురగ వస్తుంది అని భూమి అంటుంది. ఇది నువ్వు చేసిన పనే, ఏ పని నీకు తిన్నగా చేయడం రాదు, చిచ్చి వాసన చూడు ఇప్పుడు ఎలా వస్తుందో అని గగన్ అరుస్తూ ఉంటాడు. సరేనండి ఇప్పుడు ఎలా తింటారు అని భూమి అడుగుతుంది. అక్కడ స్పూన్ ఉంటుంది కదా, స్పూన్తో తింటాను అని గగన్ అంటూ ఉంటాడు. అయ్యో నేను స్పూన్లు తీసుకురాలేదండి, మర్చిపోయానండి అని భూమి అంటుంది. ఏంటి మర్చిపోయావా అని గగన్ అడుగుతూ ఉంటాడు. పోనీలేండి ఏదో జరిగిపోయింది కదా, నేను తినిపిస్తానులేండి తినండి అని భూమి అంటూ ఉంటుంది. సరే అని గగన్ కూర్చోబోతుంటాడు. ఏ నీ చేతులు క్లీన్గా ఉన్నాయా, ఏది చూపించు అని రెండు చేతుల్ని పట్టుకొని వాసన చూస్తూ ఉంటాడు. ఈ చేతులతోనే మీరు నన్ను ముందుకు నడిపించాలి, అప్పుడే మీరు నన్ను ఎలా చేతులు పట్టుకున్నారు అని భూమి చేతులు పట్టుకొని వాసన చూస్తున్న గగన్ని చూస్తూ మూసిపోతూ ఉంటుంది. బాగున్నాయిలే, ఇప్పుడు తినిపించు అని గగన్ చెప్తూ ఉంటాడు. అలా భూమి గగన్కి తినిపిస్తూ ఉంటుంది. అప్పుడే గగన్ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. వెంటనే భూమి ఫోన్ లాక్కొని ముందు తినండి, తర్వాత ఫోన్ మాట్లాడుకోండి అని చెప్తూ ఉంటుంది. గగన్ ఇంకేం మాట్లాడుకుంటా తినిపిస్తున్న భూమి వైపు చూస్తూ ఉంటాడు. భూమి కూడా గగన్ని చూస్తూ ఉంటుంది. చాలా సంతోషంగా భూమి ఉంటుంది. ఆ విధంగా గగన్కి భూమి తినిపిస్తూ ఉంటుంది. నక్షత్ర ఫ్రెండ్స్ అందరూ కూడా అక్కడికి వస్తారు. భూమి దగ్గరుండి గగన్కి తినిపిస్తూ ఉండడంతో నక్షత్ర కోపంగా ఉంటుంది. ఏయ్ నువ్వేంటి ఇక్కడ అని భూమిని అడుగుతూ ఉంటుంది. నా సంగతి సరే, నువ్వెందుకు వచ్చావు అని భూమి అడుగుతూ ఉంటుంది. బావ కోసం వచ్చాను అని నక్షత్ర అంటుంటుంది. బావ ఏంటి బావ అని భూమి అడుగుతూ ఉంటుంది. మా గగన్ బావతో మాట్లాడడానికి వచ్చాను అని నక్షత్ర చెప్తూ ఉంటుంది. ఏంటి ఇంటికి వచ్చినప్పుడు నాన్న మాటలన్నీ పంపిస్తారు, ఇప్పుడేమో గగన్ బావ అంటూ వచ్చి మాట్లాడతావా, ఏం మాట్లాడతావు అని భూమి అడుగుతూ ఉంటుంది. నువ్వాగు, ఎందుకు ఇలా వచ్చావు అని గగన్ అడుగుతూ ఉంటాడు. కోటు కోసం అని నక్షత్ర చెప్తూ ఉంటుంది. మరి తెచ్చావా అని భూమి అంటుంది. నేను కోటు కోసం షాప్కి వెళ్తే కొలతలు తెలియలేదు, అందుకే కొలతలు తీసుకుందామని వచ్చాను. ఏ ఆ టేప్ ఇవ్వవే అని నక్షత్ర వాళ్ళ ఫ్రెండ్ని అడుగుతుంటుంది. ఇప్పుడు అవన్నీ అవసరమా, నాకు అవసరం లేదు అని గగన్ చెప్తూ ఉంటాడు. నేను ఇస్తానని మాట ఇచ్చాను కా, నేను మాట తప్పను కాబట్టి కొలతలు తీసుకొని తీరుతాను అని నక్షత్ర గగన్ కొలతలు తీసుకుంటుంది. భూమి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక నక్షత్ర కావాలన్న గగన్ భుజాలపై చేతులు పెడుతూ తడుముతూ ఉంటుంది. కావాలనే కొలతలు అలా తీసుకుంటూ ఉంటుంది. ఏంటి జిమ్ బాడీనా అని నక్షత్ర అడుగుతూ ఉంటుంది. అవన్నీ నీకెందుకు అవసరమా అని భూమి అంటుంది. అంటే టచ్ చేస్తే తెలుస్తుంది కదా అని నక్షత్ర చెప్తూ ఉంటుంది. పొట్ట దగ్గర ఎందుకు తీసుకుంటున్నావు అని భూమి అడుగుతూ ఉంటుంది. అన్ని కొలతలు కావాలి కదా అని నక్షత్ర చెప్తూ ఉంటుంది. అసలు పొట్టే లేదు, బాగా జిమ్ చేస్తావా అని నక్షత్ర అడుగుతూ ఉంటుంది. కాళ్ళ కొలతలు కూడా తీసుకుంటూ ఉంటుంది. ఏ కాళ్ళ కొలతలు తీసుకుంటున్నావు ఎందుకని భూమి అడుగుతుంది. నీకెందుకు అని అరుస్తూ ఉంటుంది. ప్రతిదానికి నీ ఎంట్రీ మధ్యలో నువ్వు కాస్త ఆగుతావా అని నక్షత్ర అడుగుతూ ఉంటుంది. నేను ఆయన మనిషిని కదా అని భూమి చెప్తూ ఉంటుంది. దాంతో గగన్ నక్షత్ర ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. అంటే నేను ఆ ఇంటి మనిషిని కదా అని భూమి చెప్తూ ఉంటుంది. కొలతలు తీసుకోవటం ఎందుకు తప్పు అని నక్షత్ర అడుగుతూ ఉంటుంది. ఆయన జాగ్రత్తగా చూసుకోమని ఆంటీ నాకు అప్పచెప్పింది, ఆయన జాగ్రత్తగా చూసుకోవడం నా బాధ్యత అని భూమి అంటూ ఉంటుంది. సరే సరే చాలే కాపండి, నాకు చాలా పనులున్నాయి, ఇక నువ్వు వెళ్ళు అని గగన్ చెప్తూ ఉంటాడు. అయిపోయింది కదా వెళ్ళు వెళ్ళు అని గగన్ అంటాడు. అయిపోయింది, మళ్ళీ వస్తాను, బాయ్ బావా అంటూ నక్షత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి కొలతల కోసం మీద పడి అలా చేస్తుంటే కులుకుతూ మీరెందుకు తీసుకుంటున్నారు అని భూమి అడుగుతూ ఉంటుంది. కొలతలు కావాలని కదా, మరి నేనేం చేయను అని గగన్ అడుగుతూ ఉంటాడు.
మగ టైలర్ని తీసుకురమ్మని చెప్పాలి అని భూమి అంటుంది. ఇంకోసారి చెప్తానులే అని గగన్ అంటూ ఉంటాడు. అంటే మళ్ళీ రావాలని కోరుకుంటున్నారా? అంతేలేండి, ముందున్న మనుషులు కనపడరు కానీ పరాయి వాళ్ళ కోసం అలా వస్తున్న వాళ్ళ కోసం ఎగబడుతూ ఉంటారు, మీలాంటి వాళ్ళంతా కూడా అంతే అని చెప్పి భూమి చాలా కోపంగా గగన్ నోట్లో అన్నం ముద్దలు పెడుతూ ఉంటుంది. స్లోగా స్లోగా అని గగన్ చెప్తూ ఉంటాడు. ఇంకా అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.